వియ్యంపేట పిహెచ్సి ఆధ్వర్యంలో జాతీయ dengue దినోత్సవ అవగాహన. వివరాలు చూసుకుంటే, సమాజ భాగస్వామ్యంతోనే డెంగ్యూని నివారిద్దాం, వైద్యాధికారి డాక్టర్ సింహాద్రి నాయుడు. పిహెచ్సి వియ్యంపేట పరిధిలో గల సీతంపేటలో జాతీయ dengue దినోత్సవ అవగాహన ర్యాలీ వైద్యాధికారి డాక్టర్ సింహాద్రి నాయుడు ఆధ్వర్యంలో జరిగినట్లు ఈవో నరసింహారావు తెలిపారు. Dengue వ్యాధి ఏడిఎస్ ఈజిప్ట్ అనే దోమ ద్వారా వ్యాప్తి చెందుతుందని అన్నారు. దోమ తెరలు వాడాలని, తలుపులు, కిటికీలు, మెస్సులు ఏర్పాటు చేయాలని, నీటి నిల్వలు లేకుండా చూడాలని, వారానికి ఒకసారి గోళాలు, కుండీలు కడిగి ఆరబెట్టాలని, ప్రతి శుక్రవారం డ్రైడేగా పాటించాలని అన్నారు. దోమల నియంత్రణ మనందరి బాధ్యత అని, చేయి చేయి కలుపుదాం, dengue వ్యాధిని నివారిద్దాం, పరిసరాల పరిశుభ్రంగా ఉంచండి, దోమల వ్యాప్తిని అరికట్టండి వంటి నినాదాలతో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో PHN Jagadamba, HV Padmavathi, HS Ramu, pharmacist Ashajyothi, LT Santosh, health assistant Sacharao, Eswararao, ఎంఎల్హెచ్పీలు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
దోమల ద్వారా వచ్చే వ్యాధి నిర్మూలిద్దాం. దోమలు పుట్టకుండా కుట్టకుండా చేద్దాం. వ్యాధుల్ని నివారిద్దాం. దోమకాటు ఆరోగ్యానికి చేటు. చిన్న దోమ పెద్ద ప్రమాదం. దోమలపై దండయాత్ర, ఆరోగ్యంపై జైత్రయాత్ర. పరిసరాల పరిశుభ్రత మనందరి బాధ్యత.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.